Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఒక bumper offer, super good news అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన తాజా సమాచారం తెలుసుకోవాలంటే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క ఇంపార్టెంట్ అప్డేట్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలోనే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోను అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇక లేట్ చేయకుండా వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే ఉద్యోగులకు గుడ్ న్యూస్, ఒక కోటి రూపాయలు ప్రమాద బీమా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఒక గొప్ప సూపర్ ఆఫర్ అయితే గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు, విద్యుత్ సంబంధించిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క ప్రమాద బీమా అనేది అందించాలని ఎస్బీఐతో ఒప్పందం అయితే కూర్చుకుంది. అయితే విద్యుత్ సంస్థలతో ఈ యొక్క ఒప్పందంతో దాదాపు ఎవరైతే ప్రమాదంగా ప్రమాదవశాత్తు మరణిస్తారో వారికి ఒక కోటి రూపాయలు అనేది ప్రమాద బీమా కింద ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఎస్బీఐతో ఒప్పందం అయితే కూర్చుకుంది. అదేవిధంగా శాశ్వత అంగవైకల్యం కలిగితే ఎనభై లక్షలు, సహజ మరణం అయితే పది లక్షల రూపాయలు అనేది వారికైతే అందనుంది. అయితే కుటుంబంలో నలుగురు ఎవరైతే ఉంటారో వారికైతే ఇరవై లక్షల వరకు బీమా కూడా ప్రభుత్వం అయితే ఇచ్చే విధంగా ఆలోచన చేస్తుంది. ఎందుకంటే విద్యుత్ సంస్థలో పనిచేయాలంటే చాలామంది భయపడతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారిని ఆదుకునే దిశగా వారి యొక్క కుటుంబాలను ప్రమాదవశాత్తు ఏమైనా అయితే వారిని ఆదుకునే దిశగా ప్రభుత్వం ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కోటి రూపాయల బీమా అయితే ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇంపార్టెంట్ అప్డేట్ కాబట్టి ప్రతి ఒక్కరు షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.